కామెంట్లు వచ్చినాయి ఇంకా వేరే వేరే కళ ఆర్ట్స్ గురించి, అవి కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నా. ఇంకా కొన్నిటి ప్లేస్లలో వర్క్ స్టార్ట్ కాలేదు, సో అందుకోసమే లేట్ అయితే అవుతుంది. మీరు ఖచ్చితంగానైతే లైక్ కొట్టేసేరి, షేర్ చేసేసుకోండి. అట్లే మన ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో కాండి. మన ఇన్స్టాగ్రామ్లో అయితే ప్రతి ఒక్క అప్డేట్ పెడతా అల్లనైతే. Thank you. Time అయితే వచ్చేసి ఈవినింగ్ సిక్స్ థర్టీ అయితే అవుతుంది. గణపతి సాంచా మామూలుగా పెద్దలేదు సాంచా కూడా, అమ్మో అయితే చుక్కలే ఇక. Hello guys, welcome back P K vlogs Telugu twenty. Friends, ఈ రోజు అయితే మనం వచ్చేసి కోరుట్ల లలిత కళా ఆర్ట్స్ దగ్గరనైతే ఉన్నాం. చాలా మంది అయితే అడిగారు కదా అన్న లలిత కళా ఆర్ట్స్ అప్డేట్ అప్డేట్ అని చెప్పేసి, సో అప్డేట్ ఇద్దామని అయితే చెప్పి అయితే వచ్చేసిన. ఇక్కడనైతే ఒక పెద్ద గణపతి అయితే తయారైతుంది. ఆ ఫ్రెండ్స్, ఆ ఫస్ట్ ఈ షెడ్ అయితే మనకు వచ్చేసి అక్కడ లాస్ట్లో ఉండేది, కానీ ఇప్పుడు మనకైతే ఇక్కడ ఎంట్రన్స్లోనే ఉంది. ఎక్కడ ఉందంటే మనకు గణేష్ కళా ఆర్ట్స్ అపోజిట్ అవుతుంది. నా బ్యాక్ డ్రాప్లో మీరు చూడొచ్చు గణేష్ కళా ఆర్ట్స్ దీని అపోజిట్ అయితే ఉంటుంది మనకి. ఇదైతే వచ్చేసి చలో చూద్దాం మరి ఎంత పెద్ద గణపతి తయారవుతుంది, ఎలాంటి మోడల్స్ ఉన్నాయని చెప్పేసి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుర్రి, ఒక లైక్ అయితే కొట్టేసేయండి. కొత్త ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. P K vlogs Telugu twenty. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోం. చలో ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఎంట్రన్స్ లైన్ అయితే చూడొచ్చు. గణపతి అయితే వచ్చేసి మనకు వెంకటేశ్వర స్వామి బొట్టు పైన కూడా మీరు చూడొచ్చు, హైలైట్ అసలు. ఫ్రెండ్స్, ఇదే మనకు షెడ్ అయితే వచ్చేసి మెయిన్ షెడ్. ఒక్కసారి షెడ్ లోపలికి అయితే ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఎంట్రన్స్ లైన్ అయితే చూసుకోవచ్చు. ఒక పెద్ద గణపతి సాంచా అనేది ఇక్కడ ఉంది. కొద్దిగా లైటింగ్ డల్ ఉండొచ్చు, ఎందుకంటే కొద్దిగా చీకటి అయింది. ఎందుకంటే టైం అయితే వచ్చేసి ఈవినింగ్ సిక్స్ థర్టీ అయితే అవుతుంది. సో అందువల్లనైతే కొద్దిగా డల్ ఉండొచ్చు. ఫ్రెండ్స్, మీరు గణపతి అయితే చూసిర్రు కదా, పెద్ద గణపతి, మామూలుగా పెద్దగా లేదు గణపతి అయితే వచ్చేసి. ఇగో ఈ సాంచా దాందే అనుకుంటా, చూసిర్రు కదా సాంచా కూడా. అట్లనే ఒక్కసారి ఇలా ఇటు లోపట్లకు కూడా పోదాం, గణపతి లోపట్లకు కూడా. ఫ్రెండ్స్, ఇక్కడ గణపతి అయితే మీరు చూడొచ్చు, హైలైట్ అంటే హైలైట్ ఉంది అసలు. ఒకసారి అట్లా లోపలికి కూడా పోదాం. ఫ్రెండ్స్, కొద్దిగా వీడియో మస్కా మస్కా అనిపిస్తుంది, ఎందుకంటే లైటింగ్ లేదు, అందువలన కొద్దిగా మస్కా మస్కా అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు పెద్ద గణపతి అయితే ఒక్కసారి మనం చూసుకున్నట్టయితే ఒకసారి మీరు చూడొచ్చు. మనకైతే చెవులు కూడా పెద్దగా ఉన్నాయి. అగో మనకు అటు ఇటు శేష్నాగు, అటు విష్ణుదేవుడు, ఇటు మనకు లక్ష్మీదేవత శేష్నాగు ఆ పైన అక్కడ ఇక్కడనైతే గణపతి హైలైట్ అంటే హైలైట్ ఉంది అసలు. కలరింగ్ అయినాక కూడా ఇంకా మీకు చూపిస్తా. ఇంకా మనకు తొండంగిట ఇంకా ఏం అటాచ్ చేయలేదు, ఇక్కడ చేతులు కూడా ఇంకేం జాయింట్ చేయలేదు. చూసిరు కదా పెద్ద గణపతి. ఎస్, మనకు ఎలా అంటే లలిత కళ ఆర్ట్స్లో అయితే వచ్చేసి పెద్ద గణపతి ఇది, లలిత కళ ఆర్ట్స్ కోరుట్ల. ఒకసారి లోపల కూడా చూద్దాం.
నేను వచ్చే వరకల్లా మస్తు లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలా బైక్ మీద రాలేదు, బస్కి వచ్చిన. వెమ్లాల నాలుగు గంటలకేమో బస్ ఎక్కితే వాడు ఐదున్నరకేమో దింపిండు ఇక్కడ నన్ను. మస్తు లేట్ అయిపోయింది. సో అందుకే కొద్దిగా లైటింగ్ కూడా బాగా డల్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరైతే చూడొచ్చు, ఇది మనకైతే ఇంకో మోడల్ వచ్చేసి మనకు లలిత కళా ఆర్ట్స్లా ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసిర్రు కదా, మనకు పీట మీద కూర్చున్న గణపతి, మనకు బ్యాక్ డ్రాప్ ఆర్చ్ అయితే వచ్చేసి హైలైట్ ఇచ్చిర్రు. ఒక్కసారి మీరు అక్కడ పైన కూడా చూడొచ్చు. పైన మనకు త్రిశూలం, ఇటు సైడ్ వచ్చేసి అయితే మనకు విష్ణుదేవుడు, లక్ష్మీదేవత, అటు సైడ్ అయితే వచ్చేసి మనకు శివుడు పార్వతి. మనకి ఇటు లోపల పోరాదు, పోవచ్చు కానీ గణపతి అయితే ఇట్లా ఫుల్గా చూపించలేము. సో ఇట్లా మీరు చూపెడుతున్నా. ఇది మనకైతే అప్డేటు. మనకు లలిత కళ ఆర్ట్స్లో అయితే వచ్చేసి అప్డేట్ అయితే ఇది. ఇక ఇక్కడ గణపతికి సంబంధించిన చేతులు, సాంచాలు, అట్లానే మనకు మొత్తం ఇవన్నీ గణపతులే ఉంటాయి. ఇక్కడ కూడా ఒక మీరు గణపతి అయితే చూడొచ్చు. ఇక్కడ ఇంకొక గణపతి హైలైట్ అసలు ఈ గణపతి అయితే చూసిర్రు కదా, ఈ గణపతి ఎట్లుందో. పీట మీద కూర్చున్న గణపతి నార్మల్గానైతే, పైననైతే మనకు కిరీటం వెనుక ఆర్చ్ అయితే హైలైట్ ఇచ్చిర్రు ఇది కూడా. సో చూసిర్రు కదా, ఇదన్నమాట మనకు అన్న లలిత కళా ఆర్ట్స్, లలిత కళా ఆర్ట్స్ అని చెప్పేసి అయితే అడిగిరు కదా. సో లలిత కళా ఆర్ట్స్ని అయితే అప్డేట్ అయితే వచ్చేసి అయితే ఇది. ఇంకా ముంగడ ముంగడ కూడా అప్డేట్స్ ఇస్తా, మంచి మంచి గణపతులు చూపెడతా మీకైతే కంపల్సరీ. మిమ్మల్ని ఎక్కడ నేను డిసప్పాయింట్ అయితే చెయ్య. కామెంట్లు వచ్చినాయి ఇంకా వేరే వేరే కళా ఆర్ట్స్ గురించి, అవి కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నా. ఇంకా కొన్నిటి ప్లేస్లలో వర్క్ స్టార్ట్ కాలేదు, సో అందుకోసమే లేట్ అయితే అవుతుంది. మీరు ఖచ్చితంగానైతే లైక్ కొట్టేసేరి, షేర్ చేసేసుకోండి. అట్లే మన ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో కాండి. మన ఇన్స్టాగ్రామ్లో అయితే ప్రతి ఒక్క అప్డేట్ పెడతా అల్లనైతే. Thank you, ఉంటున్నా మళ్ళా. జై బోల గణేష్ మహారాజ్కి జై.